మా బుగ్గారం మండల కేంద్రంలో గత ప్రభుత్వం సమయంలో ఈ యొక్క బుధారపు కళావతి, బుధారపు లక్ష్మి గార్ల ఇల్లు షార్ట్ కరెంటు వల్ల ఈ ఇల్లు కాలిపోవడం జరిగింది.
కలవ రెండు
ఆ సందర్భంలో ఆ గవర్నమెంట్ వాళ్ళ ఆఫీసుల చుట్టూ, నాయకుల చుట్టూ తిరిగినా వీళ్ళని ఎవరు పట్టించుకోలేదు, వాళ్ళకి ఏం రాలేదు. కనీసం ఆ చివర్లో ఎలక్షన్ కంటే ముందు కనీసం డబల్ బెడ్రూమ్లని ప్రొసీడింగ్లు ఇచ్చారు. ఆ ప్రొసీడింగ్లలో కూడా వీళ్ళ పేర్ల వీళ్ళ పేర్లు రాకుండా చేశారు, వాళ్ళు పట్టించుకోలేదు ఆ నాయకులు. మాకు ఈ విషయం తెలిసినప్పుడు అప్పుడు కూడా ఈ కాలిపోయినప్పుడు మాకు విషయం తెలియగానే మా నాయకులకు, మా అధ్యక్షుల వారికి తెలియజేసి మా అంతకు అప్పుడు మా ప్రభుత్వం లేదు, ఏది లేదు, మేము ప్రతిపక్షంలో ఉన్నా మా నాయకులు సహాయం చేస్తే వీళ్ళకి వచ్చి మేము ఏదో నిత్యావసరాలు ఏదో మేము సహాయం చేసినా అప్పుడు చేసినాం. అది గుర్తుంచుకొని ఖచ్చితంగా అప్పుడు మాట ఇచ్చినాం. అప్పుడు మాట ఇచ్చి మా రాబోయేది మన ప్రభుత్వమే, అప్పుడు మాత్రమే ఇల్లు కట్టిస్తాం అని చెప్పినాం. ఫస్ట్ లిస్టులో మొదటి విడతలనే వీళ్ళ పేర్లు వచ్చేటట్టు చూసి ఈరోజు ముగ్గు పోసి ఈరోజు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మా నాయకుడు ధర్మపురి ఎమ్మెల్యే, మంత్రి గారు, ఇప్పుడు నూతనంగా మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన ఎస్సీ ఎస్టీ శాఖ మాత్యులు శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి మరియు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ జై కాంగ్రెస్.
ఇల్లు కాలిపోయింది. కాలిపోయిన నుంచి వెళ్ళి పోయిన ప్రభుత్వం చుట్టూ తిరిగి తిరిగి మాకు చెక్కులు అరిగినాయి కానీ మమ్మల్ని పట్టించుకోలేరు. పట్టించుకోకపోతే ఇక మేము ఇట్లనే ఊకున్నాం. మళ్ళీ ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం వచ్చినాక మమ్మల్ని పట్టించుకున్నారు. మాకు ఇల్లు సహాయం చేస్తున్నారు. లక్ష్మణ్ కుమార్ గారు అందరూ కలిసి మాకు ఇల్లు సహాయం చేస్తున్నారు. మరి కాలిపోయిన నుంచి వెళ్ళి ఇప్పుడు మమ్మల్ని పట్టించుకున్నారు. మాకు ఇల్లుకు కొరకు సహాయం చేస్తున్నారు.
ఇల్లుకు ముందర సాయం చేస్తుంది.
ఐదు లక్షలు ఇస్తా అని ఇల్లు కట్టుకొని రమ్మా, ఎన్ని ఏళ్ళు తిరిగిండ్రు అని అని చెప్పిండ్రు. అందుకే మేము ఇల్లుకు ఇప్పుడు ముగ్గు పోసుకున్నాం.
ముగ్గు పోసుకున్నాం.
ఇక్కడ నాయకులు కూడా ధన్యవాదాలు.
నమస్కారం అందరికి, ధన్యవాదాలు.
నాకు బాగా ధన్యవాదాలు తండ్రి. నాకైతే బాగా బాధ అనిపిస్తుంది. నేను ఇన్ని రోజులు తిరిగి తిరిగి ఇదైనా పోయినా ఏ సాయం చేయలేదు. ఇప్పుడు చేసిండ్రు, మీకెంతో ధన్యవాదాలు.
మా పూల.